సాయిరామ్ అండి. ఈరోజు sri sai radhe krishna sannidhi ద్వారా బాబావారు తన భక్తులకు ఈ విధమైన పరిష్కారాలు తెలియజేయబోతున్నారు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఒక నెంబర్ని మనసులో అనుకోండి. వారికి బాబావారు చూపుతున్న పరిష్కారాలు ఏమిటో చూద్దాం. నెంబర్ 1 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానము, ఎదురు చూస్తున్నది ఎదురవుతుంది, చైత్రశుద్ధ నవమికి అది నెరవేరుతుందని ఇచ్చారండి. మనము దేనికోసం ఎదురు చూస్తున్నామో ఆ ఎదురు చూసేది మనకి ఎదురవుతుందని బాబావారు చెబుతున్నారు. నెంబర్ 2 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానం ఈ విధంగా ఉందండి. ఇద్దరు కలిసి చేస్తే పని అవుతుంది. ఆ నెంబర్ 2 కోరుకున్నవారు ఏ సమస్యకు కోరుకున్నారో బాబావారు ఈ విధంగా సమాధానం చూపెట్టారు. మీరు చేసే పని ఇద్దరు కలిసి చేస్తే ఆ పని విజయం అవుతుందని బాబావారు తెలియజేస్తున్నారు. నెంబర్ 3 కోరుకున్న వారికి బాబావారు ఈ విధంగా సమాధానం ఇచ్చారండి. కష్టకాలం సాయి వదిలేసి ధ్యానిస్తే మేలవుతుందని తెలియజేస్తున్నారు. మనకు ఏ కష్టం వచ్చిందో ఆ కష్టము భారము బాబా మీద వేస్తే, బాబాని ధ్యానిస్తే ఆ పని మేలవుతుంది. మనకి ఏకాదశ సూత్రాలలో మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసేదనని సాయినాథుడు తెలియజేశాడు. ఈ విధంగా మీ కష్టకాలాన్ని సాయికి వదిలేసి సాయిని ధ్యానిస్తే ఆ కష్టకాలం అనేది పోతుందని బాబావారు తెలియజేస్తున్నారు. ఓం సాయిరామన్.